సంవత్సరాల వనవాస దీక్షలో 10 సంవత్సరాలను ముగించుకున్న తరువాత అగస్త్య మహర్షిని కలుసుకుంటారు. క్రోశుల దూరంలో మనకి పంచవటి అనేటువంటి ప్రాంతం ఉన్నది, మీకు అది నివాసయోగ్యమైనటువంటి స్థానము అని సీతమ్మవారు ఆరేసుకున్నటువంటి నారచీరల యొక్క చారల్ని, అలాగే రామచంద్రమూర్తి కూర్చున్నటువంటి శిలాసింహాసనం.
రామ జన్మభూమి అయోధ్య నగరంలో రామ మందిర ప్రారంభోత్సవం జనవరి 22న జరగనుంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఈ వేడుకలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్న సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకలపై ఉత్కంఠత నెలకొంది. ఇదే తరుణంలో అయోధ్యతో అనుబంధం ఉన్న ప్రాంతాలపై సైతం చర్చలు సాగుతున్నాయి. ఈ క్రమంలోనే రామాయణంలో కీలక ఘట్ట ఆవిష్కరణకు కేంద్రమైన పుణ్యక్షేత్రం parnasala. నేడు పర్ణశాలగా విరాజిల్లుతున్న ఈ క్షేత్రం నాడు పంచవటిగా రామాయణ గ్రంథంలో చోటు దక్కించుకుంది. ఈ తరుణంలో పర్ణశాలకు, అయోధ్యకు, సీతారాములకు ఉన్న సంబంధాన్ని వివరించేందుకు భద్రాద్రి దేవస్థాన ఆస్థాన రామాయణ పారాయణదారుడు శ్రీ కృష్ణమాచార్యులు పలు ఆసక్తికర విషయాలను వివరించారు. వివరాలు ఆయన మాటల్లోనే.
శ్రీరామక్షేత్రాలలో రామచంద్రమూర్తి అయోధ్య నుంచి బయలుదేరిన తర్వాత లంక వరకు వెళ్ళేటువంటి మార్గమధ్యంలో అనేక చోట్ల ఈయన నివాసం ఉంటూ వచ్చాడు. అలా నివాసం ఉన్నటువంటి స్థానాలన్నీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి క్షేత్రాలుగా ఈనాడు విరాజిల్లుతూ ఉన్నాయి. రామచంద్రమూర్తి 14 సంవత్సరాల వనవాస దీక్షలో 10 సంవత్సరాలను ముగించుకున్న తరువాత అగస్త్య మహర్షిని కలుసుకుంటాడు. ఆయన ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత రామచంద్రమూర్తి ఆ మహర్షిని అడగడం జరుగుతుంది, అయ్యా మాకు జల సమృద్ధి ఫల సమృద్ధి ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉంటే సూచించవలసింది అని చెప్పి. దానికి అగస్త్య మహర్షి చెబుతాడు, ఇక్కడికి 2 క్రోశుల దూరంలో మనకి పంచవటి అనేటువంటి ప్రాంతం ఉన్నది, మీకు అది నివాసయోగ్యమైనటువంటి స్థానము అని మహర్షి చెప్పగా, ఆ మహర్షి దగ్గర సెలవు తీసుకున్నటువంటి సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా గోదావరి తీరంలో ఎంతో అందమైనటువంటి ప్రాంతమైనటువంటి పంచవటి క్షేత్రానికి వస్తారు. అక్కడ వచ్చినటువంటి రామచంద్రమూర్తి ఇయం గోదావరి రమ్య పుష్పితై స్తరుభిర్వృత అంటూ గోదావరి నదిని స్తుతించడం జరుగుతోంది. ఆ తరువాత లక్ష్మణస్వామి యొక్క సహాయంతో పర్ణశాలను నిర్మించుకుంటారు. పర్ణము అంటే ఆకులు, దాంతో కట్టుకున్నటువంటి కుటీరం కాబట్టి దీనికి parnasala అని చెప్పి పేరు. రామచంద్రమూర్తి ఇక్కడ ఈ పర్ణశాలను సుమారు 2.5 సంవత్సరాల పైచిలుకు కాలం నివాసం ఉన్నట్లుగా మనకి రామాయణంలో ఉన్నటువంటి అరణ్యకాండ ద్వారా తెలియజేస్తోంది. అంటే వనవాసంలో రామచంద్రమూర్తి ఎక్కడైనా ఎక్కువ కాలంగా ఉన్నాడయ్యా అంటే అది మనం పర్ణశాలగానే చెప్పుకోవచ్చు. అలా సీతారామ లక్ష్మణుల పాదస్పర్శతో పవిత్రమైనటువంటి ప్రాంతం మనకి parnasala క్షేత్రం.
ఈ పర్ణశాల క్షేత్రం భద్రాచలానికి సమీపంలో ఉన్నటువంటి, అంటే సుమారు ఒక 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి క్షేత్రము. ఈ పర్ణశాల రామావతార కథని మలుపు తిప్పినటువంటి క్షేత్రంగా మనకి విఖ్యాతి పొందడం జరిగింది. ఎందుకంటే ఈ క్షేత్రానికి రాకపోతే మనకి భద్రాచల ఆవిర్భావం కూడా లేదు. ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలోనే రామచంద్రమూర్తి పర్ణశాల పరిసర ప్రాంతాలన్నీ విహరిస్తూ విహరిస్తూ ఇక్కడికి రావటం, ఇక్కడ ఉన్నటువంటి ఒక శిలపైన కూర్చోవటం, ఆ శిలని ఆశీర్వదించటం, అలా రామచంద్రమూర్తి యొక్క ఆశీర్వాదం పొందినటువంటి శిలలో ఉన్నటువంటి జీవశక్తి భద్రుడనేటువంటి పేరుతో మేరు దంపతులకు జన్మించటం, ఆ భద్రుడు మళ్ళా తపస్సును ఆచరించటం, రామావతారం అయిన తర్వాత కూడా మళ్ళా ఆ రామచంద్రమూర్తిని ప్రత్యక్షం చేసుకున్నటువంటి ప్రాంతము ఈ భద్రాచల ప్రాంతము. అలా ఈ భద్రాచల క్షేత్ర ఆవిర్భావానికి కూడా మూల కారణమైనటువంటి క్షేత్రంగా మనకి పర్ణశాలని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ పర్ణశాలే కాకుండా రామ కథని మలుపు తిప్పినటువంటి సన్నివేశాలన్నీ కూడా మనకి పర్ణశాల క్షేత్రంలో జరిగింది. అంటే ఒక గుండెకాయగా చెప్పుకోవచ్చు మనకి. అంటే రామచంద్రమూర్తి అవతరించింది దేనికోసం అంటే, ప్రధానంగా భగవంతుడు దేనికోసం అవతరిస్తాడు అంటే మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఏమయ్యా అంటే ధర్మ సంస్థాపన కోసం, శిష్టులను రక్షించడం కోసం, దుష్టులను శిక్షించడం కోసం భగవానుడు అవతారాన్ని ధరిస్తాడు. ఇది అవతార ప్రయోజనంగా మనకి పురాణాలలో కనపడుతున్నది. మరి రామావతార ప్రయోజనం దేనికయ్యా అంటే ప్రధానంగా రావణ సంహారం కూడా ఒక భాగం కాబట్టి ఇప్పటి వరకు రాముని చరిత్ర చూస్తే, అంటే పర్ణశాలకు వరకు వచ్చేట వరకు రాముడి చరిత్ర చూస్తే తండ్రి మాట కోసం అడవులకు వచ్చారు. కానీ అవతార ప్రయోజనానికి నాంది పలికినటువంటి ప్రాంతం ఏదయ్యా అంటే ఈ పర్ణశాల ప్రాంతమే. ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలోనే శూర్పణఖ రావటం, ఆవిడ రాముణ్ణి మోహించటం, ఆ తర్వాత లక్ష్మణస్వామి ఆమె యొక్క ముక్కు చెవులు కోయటం, అలా కోయగానే ఆమె లబోదిబోమంటూ వెళుతూ నాడు జనస్థానంగా నేడు దుమ్ముగూడెంగా పిలువబడేటువంటి ప్రాంతం మనకి దుమ్ముగూడెంగా చెప్పబడుతోంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఆనాడు రావణాసురుడి యొక్క సైనిక శిబిరం మొత్తం కూడా దక్షిణాపథంలో ఉన్నటువంటి సైనిక శిబిరం ఉండేది. దాన్ని కరుడు, దూషణుడు, త్రిశిరస్కుడు అనేటువంటి ప్రధానమైనటువంటి ముగ్గురుతో 14,000 మంది రాక్షసులు ఇక్కడ ఉంటూ ఉండేవారు. అలా వారి దగ్గరికి వెళ్ళి చెబితే వాళ్ళందరూ కూడా దండెత్తి వస్తే రామచంద్రమూర్తి ఒక్కడే ఈ 14,000 మందిని కూడా సంహరించినటువంటి ప్రాంతము. మనకి తెలుగులో దుమ్ము అంటే ఎముకల గూడు అనేటువంటి అర్థం కూడా ఉంది. అలా ఆ తర్వాత నిర్మించబడినటువంటి గ్రామం కాబట్టి దానికి దుమ్ముగూడెము అనేటువంటి పేరు కూడా మనకి ఏర్పడటం జరిగింది. ఇలా ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఈ 14,000 మంది రాక్షసుల్ని సంహరించిన తర్వాత వీళ్ళలోంచి బతికి బట్ట కట్టిన వాడు ఒక్కడే ఒకడు, వాడు అకంపనుడు అనేవాడు. వీడు వెళ్ళి అక్కడ రావణాసురుడి దగ్గరికి వెళ్తాడు. లంకలో ఉన్నటువంటి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెబుతాడు, అయ్యా దక్షిణాపథంలో ఉన్నటువంటి నీ సైనిక శిబిరం మొత్తం కూడా సమూలంగా తుడిచిపెట్టబడింది అని. ఎవరలా చేసిన వాడు ఫలానావాడా ఫలానావాడా అంటే కాదు, రాముడు అనేటువంటి వ్యక్తి. మరి అతన్ని జయించాలంటే ఎట్లా అంటే అతనికి అందమైనటువంటి భార్య ఉన్నది సీత, ఆమెను అపహరించుకొస్తే చాలు అతను నిర్వీర్యుడైపోతాడు అనేటువంటి చెడు సలహా చెబుతాడు. వెంటనే మారీచుడి దగ్గరికి వెళ్తాడు రావణాసురుడు. తనకి సహకరించవలసిందిగా కోరతారు. ఏమయ్యా నీకు ఆ రాముడి గురించి ఎవరైతే చెప్పారో చాలా పొరపాటుగా చెప్పాడయ్యా, రాముడంటే సామాన్యుడు కాదు, రామో విగ్రహవాన్ ధర్మ సాధుసత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానామేవ వాసవః, మూర్తి భవించినటువంటి ధర్మస్వరూపం రామచంద్రమూర్తయ్య, అనృతం దుష్కృతం చైవ నైవత్వం వక్తుమర్హసి, పొరపాటును కూడా రామచంద్రుడితో కోరి కోరి వైరాన్ని నువ్వు తెచ్చుకోకు అని చెప్పి హితవు చెప్పి పంపిస్తాడు. ఆ తర్వాత మళ్ళా శూర్పణఖ మళ్ళా వెళ్ళి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడంతో మళ్ళా రావణాసురుడు వచ్చి మారీచుణ్ణి మాయలేడిగా మారి సంచరించమని చెబితే మారీచుడు మాయలేడిగా మారి సంచరించినటువంటి ప్రాంతము ఈ పర్ణశాల ప్రాంతము. ఆ తర్వాత సీతమ్మ ఆమెను కోరటము, ఆ తర్వాత సీతను రావణాసురుడు అపహరించుకు వెళ్ళటము, అలా వెళ్ళేటువంటి సందర్భంలో జటాయు పక్షి అడ్డుపడుతోంది. నేడు ఇప్పటికీ కూడా జటాయు పాకగా పిలుస్తాడు. అక్కడ జటాయు యొక్క రెక్క తెగిపడిపోయినటువంటి మన శిలాఫలకాన్ని కూడా మనం అక్కడ దర్శించవచ్చు. అక్కడ రావణాసురుడు అపహరించుకు వెళ్తారు. అంటే రావణ సంహారం జరగాలంటే కావాల్సినటువంటి నాంది ప్రస్తావనంతా కూడా ఈ పర్ణశాల ప్రాంతంలోనే మనకి జరిగింది. కాబట్టి పర్ణశాల ప్రాంతము రామాయణ హృదయంగా మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకంటే రామావతార పరమార్థమంతా కూడా నెరవేరినటువంటి ప్రాంతం ఏదయ్యా అంటే మనకి పర్ణశాల క్షేత్రం. అంతేకాకుండా మనకి స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి సింహస్థ గురుమాహాత్మ్యం అనేటువంటి భాగం తెలియజేస్తుంది. ఎవరైతే పర్ణశాలలో ఉన్నటువంటి రామచంద్రమూర్తిని దర్శిస్తారో, అక్కడ ఉన్నటువంటి గోదావరిలో స్నానాన్ని ఆచరిస్తారో వారికి సకల విధ శోకాలు కూడా దూరమవుతాయి అని చెప్పి. కాబట్టి అటువంటి గొప్పనైనటువంటి ప్రత్యేకత ఈ పర్ణశాల క్షేత్రానికి ఉంది. అంతేకాకుండా నాటి చరిత్రకి సాక్ష్యాలుగా నేటికి కూడా మనకి పర్ణశాలలో సీతమ్మ వారు ఆరేసుకున్నటువంటి నారచీరల యొక్క చారల్ని, అలాగే రామచంద్రమూర్తి కూర్చున్నటువంటి శిలా సింహాసనాన్ని, అమ్మవారు స్నానం చేసినటువంటి పద్మ సరస్సుని, స్నానానంతరం ఆమె వాడినటువంటి పసుపు కుంకుమ రాళ్ళు నేటికి కూడా మనకి లభిస్తూ ఉండటం ఆనాటి చరిత్రకి సాక్షిభూతంగా మనకి నిలిచాయి. కాబట్టి రామభక్తులందరూ కూడా భద్రాచలంతో పాటు భద్రాచల ఆవిర్భావానికి ప్రధాన కారణభూతమైనటువంటి పర్ణశాల క్షేత్రాన్ని కూడా దర్శిస్తూ ఉంటారు, తరిస్తూ ఉంటారు.